ప్రశ్న: సూక్ష్మీకరించండి. మొదటిది 1/18 ప్లస్ 1/18. రెండోది 8/15 ప్లస్ 3/15. మూడోది 12/15 మైనస్ 7/15. నాలుగోది 1 మైనస్ 2/3. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటిని సూక్ష్మీకరించమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? 1/18 ప్లస్ 1/18. ఈ ప్రశ్నలో హారాలు సమానంగా ఉన్నాయి, అంటే డినామినేటర్లు సమానంగా ఉన్నాయి. అదేంటి? 18. ఇప్పుడు లవాలను కలుపుదాము. ఈ భిన్నంలో లవం ఎంత? 1 ప్లస్ ఈ భిన్నంలో 1 is equal to 1 plus 1 అంటే 2, 2/18. 2 18లో 9 సార్లు పోతుంది, అంటే ఎంత వచ్చింది? 1/9. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 8/15 ప్లస్ 3/15. ఈ ప్రశ్నలో కూడా హారాలు సమానంగా ఉన్నాయి. డినామినేటర్ ఎంత? 15. ఇప్పుడు న్యూమరేటర్లని కలుపుదాము. ఈ భిన్నంలో లవం ఎంత? 8 ప్లస్ ఈ భిన్నంలో 3. 8 ప్లస్ 3 అంటే 11. 11/15. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 12/15 మైనస్ 7/15. ఇక్కడ కూడా హారాలు సమానంగా ఉన్నాయి. ఈ భిన్నంలో హారం ఎంత? 15. ఇక్కడ కూడా 15. దాన్ని రాద్దాము, 15. ఇప్పుడు లవాలను తీసివేద్దాము, అంటే 12 మైనస్ 7. 12 మైనస్ 7 అంటే దాని విలువ 5. 5/15. 5 15లో 3 సార్లు పోతుంది, అంటే ఎంత వచ్చింది? 1/3. ఇది మూడోది. ఇప్పుడు నాలుగోది చేద్దాము. నాలుగోది ఏంటి? 1 మైనస్ 2/3 is equal to ఈ 1 కింద బై 1 ఉందనుకుందాం. 1/1 మైనస్ 2/3. ఇప్పుడు ఈ రెండు భిన్నాల్లో హారాలను సమానం చేయాలి. అంటే ఈ భిన్నంలో 3ని పైన కింద మల్టిప్లై చేద్దాము, అప్పుడే హారాలు సమానం అవుతాయి. Is equal to 3/3 into 1/1 minus 2/3 is equal to 3 into 1 అంటే 3 బై 3 ఇంటూ 1 అంటే 3 మైనస్ 2/3. ఇప్పుడు ఇక్కడ హారాలు సమానమయ్యాయి. ఎంత? 3. దాన్ని రాద్దాము. డివైడెడ్ బై 3. ఇప్పుడు లవాలను తీసివేద్దాము. ఈ భిన్నంలో లవం ఎంత? 3 మైనస్ ఇక్కడ 2. 3 మైనస్ 2 అంటే 1, అంటే 1/3. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చేద్దాము.